మహిళలకు శ్రావణ మాసం అంటే ఎంతో ప్రత్యేకత. ఈ మాసాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటారు. పూజలు, వ్రతాలు, ఉపవాసాలతో ఎంతో నిష్ఠతో అమ్మవారిని పూజిస్తారు. ఇవాళ శ్రావణ శుక్రవారం 16న వరలక్ష్మి వ్రతం. ముత్తైదువులు చేసుకునే ఈ పండుగకు ఎంతో ప్రాధాన్యత ఉంది. స్థాయిని బట్టి భక్తులు విగ్రహాన్ని రెడీ చేసుకుంటారు. అమ్మవారి పసుపు, పట్టు వస్త్రాలు, నగలతో అందంగా అలంకరిస్తారు. Hyderabad లో ఇప్పటికే శ్రావణ మాసం సందడి మొదలైంది. మార్కెట్లలో అమ్మవారి విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. అన్ని పూజా స్టోర్లు అమ్మవారి విగ్రహాలతో కలకల్లాడుతున్నాయి. అమ్మవారి విగ్రహాలకు సంబంధించిన కలెక్షన్స్ ఏమేమున్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి, వ్యాపారం ఎలా ఉంది, ఇప్పుడు తెలుసుకుందాం. వరమహాలక్ష్మి ఐటమ్స్, అష్టలక్ష్మి విగ్రహాలు, Thanjavur paintings, German silver, rosewood photos, jewellery items, రకరకాల గాజులు, గవ్వలు, అమ్మవారి కిరీటాలు, పూలమాలలు, డెకరేటివ్ ఐటమ్స్, పీటలు, పూల జడలు, రంగోలీ మ్యాట్స్, దీపపు కుందులు, షుగర్ కేన్ డెకరేటివ్ ఐటమ్స్ వంటివి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని కర్ణాటక, తమిళనాడు నుంచి తీసుకొస్తామని, వీటిలో కొన్ని హ్యాండ్మేడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయని వ్యాపారులు చెబుతున్నారు. ఈసారి అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ కి గిరాకీ బాగుందని తెలిపారు. కొందరు షాప్కొచ్చి కావలసినవి కొంటున్నారని, మరికొందరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారని వెల్లడించారు. శ్రావణ మాసం మొత్తం నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తామని, అందుకే అమ్మవారి పూజకు కావలసిన వస్తువులు కొనుగోలు చేయటానికి వచ్చామని మహిళలు చెబుతున్నారు. కొత్త కొత్త డిజైన్స్ లో అమ్మవారి విగ్రహాలు ఉన్నాయని, అన్ని కలెక్షన్స్ కలర్ఫుల్ గా ఉన్నాయని అంటున్నారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం అమ్మవారిని ఎక్కువగా కొలుస్తామని తెలిపారు. ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడం వంటివి చేస్తామని చెబుతున్నారు.
Hyderabad గురించి ఎతుకుతూ ఉన్నాను, కానీ వేరే వేరే బ్రాండ్స్ అన్ని కనిపిస్తున్నాయి. మంచి బ్రాండ్ కోసం వెతికితే నాకు ఇక్కడ అది కనిపించింది. అది బాగా అట్రాక్ట్ అయింది. దానికోసం దాని తర్వాత చూస్తూ ఉంటే అన్నీ నాకు చాలా చాలా దొరికినాయి. చాలా చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచో అనుకున్నవన్నీ కూడా ఈసారి తీసుకోగలిగాను.
ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతం చాలా గ్రాండ్గా చేసుకుంటాం అనమాట. నేను ఎప్పుడు వచ్చినట్టే ఈ సాయి పూజ సామాగ్రికి వచ్చాను. ఈ అమ్మవారిని తీసుకున్నాను. నాకు చాలా నచ్చింది ఈ అమ్మవారు. అందరూ బాగుండాలని ఎవ్రీ ఇయర్ నార్మల్గా చేస్తూ ఉంటాం కదా. అమ్మవారికి చేసుకోవడం అనేది చాలా అదృష్టం ఉండాలి. అమ్మవారి పూజ చేసుకోవడం అనేది. చాలా యాంటిక్ పీసెస్ ఉన్నాయి. పీసెస్ అనేవి చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం అందరూ సంతోషంగానే తీసుకెళ్తాం.
అమ్మవారి బ్యాక్ డ్రాప్స్ ఉన్నాయి, అమ్మవారి స్టాండ్స్ ఉన్నాయి, జడలు, తోరణాలు, అరటి చెట్లు పెట్టుకునే స్టాండ్స్, కలశం స్టాండ్స్, అట్లా అన్ని అమ్మవారికి సంబంధించిన A to Z items మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా అష్టలక్ష్మిల ఫేసెస్ ఉన్నాయి, 8 డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి అమ్మవార్లు. అట్లా 8 డిఫరెంట్ ఫేసెస్, ఇట్లా అమ్మవారి ఫేసెస్ అన్నీ ఉన్నాయి మ్యామ్, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. పూజకు సంబంధించిన ప్రతి వస్తువు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. శంకుస్థాపన కానివ్వండి, గృహప్రవేశము, పెళ్లికి సంబంధించిన.